ఔటర్ రింగ్ రోడ్ టెండర్లపై స్పెషల్ ఇన్వెస్టిగేషన్ విచారణకు ఆదేశిస్తున్నామని సీఎం రేవంత్ రెడ్డి శాసనసభలో ప్రకటించారు. హరీష్ రావు కోరిక మేరకు ఔటర్ రింగ్ రోడ్ టెండర్లపై విచారణకు ఆదేశిస్తున్నట్లు తెలిపారు. హైదరాబాద్ విశ్వనగరంగా ఎదుగుతుంటే అందుకు కాంగ్రెసే కారణమని అన్నారు. ఓఆర్ఆర్, శంషాబాద్ విమానాశ్రయం వల్ల రాష్ట్ర ఆదాయం పెరిగిందని చెప్పారు. వైఎస్ఆర్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వల్ల రాష్ట్ర ముఖ చిత్రమే మారిపోయిందని పేర్కొన్నారు. ఎన్నికల ముందు ఓఆర్ఆర్ను ముప్పై ఏళ్ల పాటు లీజుకి ఇవ్వడంపై రాష్ట్రంలో తీవ్ర చర్చ జరిగిందని, ఔటర్ రింగ్ రోడ్ లీజు టెండర్లపై విచారణ జరిపేందుకు సిట్ ఏర్పాటు చేస్తున్నామని సీఎం శాసనసభలో ప్రకటించారు.
ఈరోజు మాజీ ఆర్థిక శాఖ మంత్రి, ఎందుకంటే వారు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడే అది అమ్మిండ్రు. ఈరోజు వారే డిమాండ్ చేసిండ్రు, ఈ ఔటర్ రింగ్ రోడ్ అమ్మకం మీద మీరు విచారణ వెయ్యండి అని. వారు మనస్ఫూర్తిగా విచారణకి ఏదైతే అడిగినరో, ప్రధాన ప్రతిపక్షం కోరిక మేరకు ఔటర్ రింగ్ రోడ్డు టెండర్కు సంబంధించి ప్రైవేటు సంస్థలకు కట్టబెట్టిన విధానాల మీద ఈ సభ ద్వారా ఈ సభ్యులందరి ఆమోదంతో విచారణకు నేను ఆదేశిస్తున్నా.